మన తులం బంగారు బంగారు వాళ్ళ ముఖాలకు. ఇక్కడ చేనులో ఎకరాల పైసలు వేసుకోం లేదు.
ఎవరు?
ఎవరు గెలిచినా కానీ ఇప్పుడు ఎవరు గెలిచిండ్రు? ఆ లోన్లు కూడా కొందరికి వచ్చినాయి, కొందరికి వచ్చేలేవు.
ఆ,
రానోళ్ళు అట్లే లైన్ నిలబడి చక్కెర వచ్చి పడుతున్నారు కూడి తినక. వాళ్ళేమో 10 గంటలకు బాగా మేసేస్తున్నారు బ్యాంక్ వాళ్ళు.
ఆ,
మళ్ళీ 2 గంటలకు మళ్ళీ మెకానిక్ వస్తున్నారు.
ఆ.
లైన్ నిలబడ్డోళ్ళేమో కళ్ళు తిరిగి కింద పడుతున్నారు.
మరి అడగలే మీరు రేవంత్ రెడ్డిని?
మాకు బ్యాంకులోనే తీసేస్తున్నా.
ఆ. ఏమన్నాడు మళ్ళా మీ బ్యాంక్?
ఏమన్నా అద్దాలు గిద్దలు పలకదగిపోతాను చెప్పిన నేను.
ఆ,
పుణ్యానికేమి ఇస్తలేవు, వడ్డీ కట్టాలంటే అప్పు చేసి తెచ్చి వడ్డీ కట్టిపోయినాం.
ఆ,
ఇప్పుడు ఇయర్ ఇంకా లేదు, మీ ఇంటి నుంచి ఇస్తుండ్రా?
ఆ, ఆ,
గవర్నమెంట్ వస్తూ మీరు ఏం ఇయ్యరు.
ఆ,
అయితే ఈ వారం రా ఆ వారం రా అంటే ముసలాలు పంటున్నాయి పట్టాలు, ముసలాలు చచ్చిపోతే ఇస్తేనా నేను.
ఆ, ఆ. ఓ. ఏమన్నాడు మళ్ళా?
మీ కాగితమే లేదు అప్లికేషన్ మలబెట్టాలంటే నువ్వు అప్లికేషన్ కాగితం తీసినా మర్యాద కాగితంగా లేకుంటే నీ జాబే పోగొద్దు.
ఆ, ఆ. ఏ ఊర్లో?
మాది చిన్నపొర్ల, మాది ముత్తూరు బ్యాంకు.
ఉట్కూరు బ్యాంక్, ఓకే. ఆ,
7 ఊర్ల బ్యాంక్ అది. మా కాగితాలు దేవులాడదాకా బయటికి కదలను నేను.
ఆ,
మా అమ్మ ముందే అన్ని రోగాలు ఉన్నాయి మా అమ్మకి.
ఆ,
మా అమ్మగానే చచ్చిపోయానుకో మీ జాబులు మీ అద్దాలు గిద్దాలు మొత్తం బలగా తెంగి పోయి పోలీస్ స్టేషన్ లో కూర్చుంటా.
ఆ.
ఏమాయంటే ముసలిది బాగలేని ముసలిదాన్ని తిప్పులు తిప్పుతున్నారు సార్ వీళ్ళు. ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని వాళ్ళు పట్టించుకునేదంటేనేమో ఏం చేసి మాకు పట్టాలి ఎంతవరకు అని అంటే పిల్లగాడు అర్జెంట్ బండి మీద పోయి నేను ఫోన్ చేస్తే అప్పు తెచ్చి పిల్లగాడు కట్టి ముసలిదాన్ని దొరుకుతారు పోయిండు. అప్లికేషన్ పెట్టి సంతకాలు పెట్టి అన్ని పెట్టి
నువ్వు ఎక్కడ కూర్చున్నావు? మాకు సీట్ లేదు కదా ఆడ.
నాకు సీట్ వేసిండు అతని. గెలిచిన అతని ఆడలకి సంసారాల సీట్లు వేసిండు.
మరి ఆమె నిలబడింది, నువ్వు కూర్చున్నావు. ఏంటి మీద కూర్చున్నావమ్మా?
అదే కుర్చీ మీద కూర్చున్న కుర్చీ వేసిండు.
అవునా, ఫ్రీ బస్సే కదమ్మా మీకేమి?
అవా పో తిరే మేము అట్లా ఎయిలేలు పెట్టుకొని పోతుంది కదా తిరేసిండు.
ఆ.